హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో ఆమ్లా క్యాండీ తయారు చేసుకుందాం. ఇంకా ఉసిరికాయలు మార్కెట్లో దొరుకుతున్నాయి కాబట్టి తప్పకుండా తెచ్చుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. నిమ్మకాయతో పోల్చుకుంటే కూడా ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అదే కాకుండా జ్వరానికి, తర్వాత దగ్గును తగ్గించడం ఉసిరికాయ పాత్ర చాలా ఉంటుంది. ఆయుర్వేదంలో కూడా ఉసిరికాయ పొడిని చాలా విరివిగా వాడతారు. మన జుట్టు ఎదుగుదల కావచ్చు, లేదంటే డాండ్రఫ్ను తగ్గించడంలో కావచ్చు, ఉసిరికాయది ముఖ్య పాత్ర. అలాంటి ఉసిరికాయతో ఈరోజు మనము ఆమ్లా క్యాండీ తయారు చేసుకుందాం. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అంటే చూసేద్దాము. ఈ ఉసిరికాయ క్యాండీ అంటే ఆమ్లా క్యాండీ కోసం అయితే నేను అరకిలో ఉసిరికాయలు తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి, చాలా శుభ్రంగా వాష్ చేసుకున్నాను సాల్ట్ వేసుకొని మరి. తర్వాత తడి ఇక్కడ లేకుండా పొడి బట్టతో అంతా కూడా తుడిచేసుకున్నాను అన్నింటినీ కూడా. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మనము ఆవిరి పైన ఉడికించుకోవాలి. రంధ్రాలు ఉన్న పాత్రలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఈవెన్గా అన్నింటినీ సర్దేసుకున్నాను. తర్వాత ఇంకో గిన్నెలో అయితే వాటర్ పోసుకొని దానిపైన అయితే మనం ఇప్పుడు ఉసిరికాయలు సర్దుకున్న పాత్రను పెట్టేసి ఆవిరి పైన అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుందాము. డైరెక్ట్గా ఉడికించడం కంటే ఇలా ఆవిరి పైన ఉడికిస్తేనే మనకు విటమిన్ సి అనేది ఎక్కడ కూడా లాస్ అవ్వము. సో చల్లారిపోయినాయి, ఉడికిపోయినాయి, చల్లారిపోయినాయి కదా, వీటిని మనము పీసెస్గా సపరేట్ చేసుకుందాము. లోపల ఉన్న సీడ్ని అయితే రిమూవ్ చేసేసుకుందాం. ఇలా మీరు తీసుకున్న ఉసిరికాయలన్నింటినీ కూడా పీసెస్ కట్ చేసుకుంటూ సీడ్ని సపరేట్ చేసేసుకుందాం. ఈ ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని ఇంకా ఎక్కడైనా ఒకదానికొకటి స్టిక్ అయినట్టుంటే అన్నింటినీ సపరేట్ చేసుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ముక్కలన్నింటినీ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఆపి ఆపి మరీ మిక్సీ చేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా మనము. తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ మిశ్రమాన్ని ప్యాన్లోకి అయితే వేసేద్దాం అంతా కూడా. తర్వాత ముప్పావు కప్పు దాకా బెల్లం తురుము కూడా వేసుకుంటున్నాను నేను. ఇంకొంచెం స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా బెల్లం అనేది బాగా కరిగిపోయింది కదా, కంటిన్యూస్గా మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు అనేది తొందరగా పట్టేస్తుంది. ఫ్లేమ్ని అయితే లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మరీ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి బ్లాక్ సాల్ట్ ఒక పావు టీ స్పూను, జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూను, అలాగే మిరియాల పొడి పావు టీ స్పూను, సొంటి పొడి పావు టీ స్పూను, అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇంకొంచెం కారం కావాలంటే కూడా కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలా, కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. కావాలనుకుంటే మీరు హై ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఉండాలి, కాకపోతే మాడిపోకుండా చూసుకోవాలి.
ఇది దగ్గర పడడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. లో టు మీడియంకి అయితే పెట్టుకుంటూ మనం కలుపుతూనే ఉండాలి, ఏదేమైనా కలుపుతూనే ఉండాలి. తర్వాత ఈ మిశ్రమం కొంచెం కలర్ చేంజ్ అయ్యి దగ్గర పడుతున్నప్పుడు ఇందులో మూడు నాలుగు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని మళ్ళీ కూడా కలపాలి. కొద్దిసేపటి తర్వాత మిశ్రమం పూర్తిగా దగ్గర పడిపోతుంది. ప్యాన్ నుంచి ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పుడు దాకా కూడా మనం ఇలాగే కంటిన్యూస్గా దీన్ని కలుపుతూనే ఉండాలి. చూడండి, బాగా డార్క్ కలర్ వచ్చేసింది కదా. ఇంకా కొంచెం దగ్గర పడాలి. ఇప్పుడు ఫైనల్గా నార్మల్ సాల్ట్ కూడా ఒక పావు టీ స్పూన్ నేను యాడ్ చేసుకున్నాను. పూర్తిగా దగ్గర పడిపోయింది, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనము నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేద్దాం. దీన్ని వెడల్పుగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, కొంచెం చల్లారేదాకా ఇలాగే వదిలేస్తే సరిపోతుంది. కనీసం అంటే half an hour to forty five minutes పడుతుంది ఇది చల్లారడానికి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి మనము. మీరు కావాలనుకుంటే స్క్వేర్ షేప్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా బాల్స్ లాగా రౌండ్ షేప్ అయినా చేసుకోవచ్చు. నేను చిన్న చిన్నగా రౌండ్ షేప్ చేసుకున్నాను. తర్వాత వీటన్నిటినీ కూడా ఐసింగ్ షుగర్లో ఇలా జస్ట్ కోటింగ్ చేసుకుంటే ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా దేనికది సెపరేట్ అవుతాయి. ఇలా తయారు చేసుకున్నవి దాదాపుగా నెల రెండు నెలల పాటు మనకి స్టోర్ చేసుకోవచ్చు. అది కూడా గాజు కంటైనర్లో వేసుకుంటే చెడిపోకుండా ఎన్ని రోజులైనా కూడా అలాగే ఉంటాయి, ఫ్రెష్గానే ఉంటాయి. సో మీరు తీసుకున్న ఈ ఉసిరికాయ మిశ్రమాన్ని అంతటినీ కూడా ఇలా అంతా కూడా కోట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఎంత ఈజీగా అయిపోయింది కదా. విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది మనకు. రోజుకు ఒక్కటి తిన్నా కూడా మనకు పిల్లలకు చాలా మంచి ఆరోగ్యము. మీకు నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి తప్పకుండా రోజుకొకటైనా ఇవ్వండి, వాళ్ళకు కూడా విటమిన్ సి అనేది పుష్కలంగా అందుతుంది, జుట్టు రాలడం అయితే ఆగుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ అమూల్యమైన కమెంట్ ఇవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన వరు మిరాకిల్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, thanks for watching.